కృపాభరితుడైన మా యేసు ప్రభువా, నీ అపారమైన ప్రేమను కనికరమును బట్టి స్తుతిస్తున్నాను. ఎనలేని మీ దయ మా మీదను మీరు ఉంచారు. అందును బట్టి మిమ్మల్ని కీర్తిస్తూ మహింపరుస్తూ ఉన్నాను. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ, మీ కనికరము, మీ దయ, మీ జాలి ఎంతో గొప్పది. మీ మహిమ గొప్పది, మీ ప్రభావము గొప్పది. ఆకాశమంతా మీ మహిమతోనూ భూమి నీ ప్రభావముతోనూ నిండియుండులాగున దేవా మీరు కృప చూపెట్టండి స్వామి. మీరు తేమానులో నుండి బయలుదేరుతున్న దేవుడవు. భూమి మీద ప్రభా నీ ప్రజలు పశ్చాత్తాపపడుటకు, కన్నీరు కార్చి ప్రలాపించుటకు మీ బిడ్డలకు కృప దయచేయండి. వారి గుండెల్లో వేదన పుట్టించండి. వారి పాపం విషయమై పశ్చాత్తాపపడుటకు నేర్పించండి. దయచేసి వారి మోసాల విషయమై పశ్చాత్తాపపడి పవిత్రపరచబడుటకు నేర్పించండి. మీ యొక్క రాకడ దినములలో బిడ్డలు ఎవరూ కూడా విడిచిపెట్టబడకూడదు స్వామి. నేను కూడా మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. ఫిబ్రవరి మాసం 11వ తారీఖు 2024 ఆదివారం, రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనం. ప్రవక్త ఎలీషా ఆ ముగ్గురు రాజులను చూసి అంటున్నాడు, నేను ఎవని సన్నిధిని నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు అని మాట్లాడాడు. ఆ ముగ్గురు రాజులు వారి రాజు హోదాతో నిలబడ్డారు. ప్రవక్త, నేను ఎవరి సన్నిధానంలో నిలబడ్డానో తెలుసా? యెహోవా దేవుని సన్నిధిలో నిలబడ్డాను అని చెప్పాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము ఆలోచించాలి. నీవు దేవుని సన్నిధానంలో ప్రవక్తగా నిలబడాలని ఆశిస్తున్నావా, లేక రాజుగా నిలబడాలని ఆశిస్తున్నావా?
లేక ధనము, జనము, గుర్రాలు, రౌతులు, ఇలాగ మనకున్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వాటిని ప్రజలకు చూపెట్టాలని, ఆ హోదాతో బ్రతకాలని నీవు ఉంటున్నావా? లేక ప్రవక్త ఎలీషాలాగా నేను ఎవని సన్నిధిలో నిలబడ్డానో తెలుసా, యెహోవా సన్నిధిలో అని చెప్పాడు. ఎంత గొప్ప మాట! వారు రాజులైన నాశనంలో నిలబడ్డారు, చావులో నిలబడ్డారు. ప్రవక్త యెహోవా సన్నిధిలో నిలబడ్డాడు. జీవించే ప్రతి ఒక్కరూ యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించే ప్రతి బిడ్డ దేవుని సన్నిధిని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఆ కృపగల దేవుని పాదముల చెంత మనము ఆయన సన్నిధిలో నిలబడాలంటే ఈ లోక సంబంధమైన గౌరవ మర్యాదలు, జనము, ధనము, ఈ హోదాలు, పేర్లు, ప్రతిష్టలు వీటన్నింటినీ దూరం చేసుకోవాలి. అలాగా చేసుకోవటానికి మనకిష్టం లేదు కదా. ఎందుకో తెలుసా? లోకంలో బ్రతుకుతున్నాం, లోకస్తులమైపోయాం. లోకంలో నుండి ప్రభు నిన్ను ప్రత్యేకించిన సమాచారం మర్చిపోయాం, వ్యభిచారులుగా మారిపోయాం. యాకోబు చెప్పిన మాట, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా? ప్రవక్త ఇప్పుడు అంటున్నాడు, ఇశ్రాయేలు రాజా అని మాట్లాడుతూ యెహోషాపాతుని, యూదారాజైన యెహోషాపాతును నేను గౌరవము చేయని ఎడల నిన్ను చూచుటకైనను లక్ష్య పెట్టుటకైనను నేను ఒప్పకపోదును అని చెప్పాడు. రాజుతో డైరెక్ట్గా మాట్లాడాడు. నీ ముఖం కూడా చూసేవాడిని కాదు, అస్సలు నీవు కబురు పెట్టినా వచ్చేవాడిని కాదు. యూదారాజైన యెహోషాపాతును బట్టి నేను గౌరవించి నేను మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పి ఆయన ఒక మాట అన్నాడు. నా యొద్దకు వీణ వాయించగల ఒకరిని తీసుకుని రమ్ము. వాద్యకుడు ఒకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను గనుక అతడు ఆ మాట ప్రకటన చేసెను.
15వ వచనంలో ఎవరైనా వీణ వాయించే ఒకనిని నా యొద్దకు తీసుకురండి అని చెప్పాడు. వీణ వాయించు వారిని తీసుకొని వచ్చినప్పుడు యెహోవా హస్తము ఎలీషా మీదికి వచ్చింది. యెహోవా హస్తం అంటే దేవుని యొక్క బలం ఎలీషా మీదికి వచ్చేది. ప్రవక్త వీణ వాయిస్తూ ఉన్నప్పుడు దేవుని బలం ప్రవక్త మీదికి వచ్చేది. ఈరోజు ఈ టెక్నాలజీ పెరిగి ఎన్నో రకాలైన వాయిద్యాలు, ఈ వాయిద్యాల సందడి చాలా గోల గోలగా ఉంటుంది. వీణ ఎంతో మాధుర్యంగా ఉంటుంది. దయచేసి గమనించాలి. దాని అర్థం దేవునికి ఎప్పుడు కూడా మైల్డ్ మ్యూజిక్, ప్రశాంతత, నిర్మలత్వం ఇవి దేవునికి ఇష్టం. గోల గోల దేవునికి ఇష్టం లేదు. దయచేసి గమనించాలి. పశ్చాత్తాపపడండి, ఏడవండి, గోల పెట్టండి, గుండెలు బాదుకోండి, ఆయన దగ్గర చేసిన పాపాలు ఒప్పుకొనండి. ఆ కృపగల దేవుడు కనికరిస్తాడేమో. అంతేకాని వాయిద్యాలు ఎప్పుడు కూడా వీణలాగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. దయచేసి గమనించాలి. డబ్బ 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 డబ్బామని జాతరల్లో కొట్టినట్లు కొట్టి ఉన్న దేవుణ్ణి పక్కకు పంపే వ్యక్తులుగా ఉండకూడదు. వీణ వాయిస్తే దేవుని హస్తం అతని మీదికి వచ్చాది. అంటే దేవుని బలం ఎలీషా మీదికి వచ్చాది. అంత చక్కగా వాయించాలి. సౌలు రాజుకి వెరిపించే ఆత్మ వచ్చినప్పుడు దావీదు గారు కూడా వెళ్ళి ఆయన వీణ సితారా వాయించేవాడు. ఆ వాయిద్యం వాయిస్తూ ఉంటే ఆయనలో ఉన్న వెరిపించే ఆత్మ అతన్ని వదిలిపెట్టేది. వాయిద్యము చాలా మంచిదే, అయితే మైల్డ్ మ్యూజిక్, మెల్లగా, దేవుడు వినసొంపుగా ఉండాలి. అంతేకాని ప్రజలు వినాలని పాటగాని కంటే వాయిద్యగాడు, కీబోర్డిస్టు కంటే డ్రమ్మిస్టు, రిథమ్ ప్యాడ్ వాయించేవాడు వాడికంటే తపలా, అందరూ పోటీలు పడి వాయిస్తే దేవుని బలం కాదు, దయ్యం బలం దిగుతుంది అక్కడ.
దేవుని బలం దిగితే ఆ వాతావరణమే వేరు. ప్రవక్త అంటున్నాడు, నేను యెహోవా సన్నిధిలో ఉన్నాను. దేవుని సన్నిధానంలో ఆయన నిలబడి ఆ వీణ వాయించినప్పుడు దేవుని బలం అతని మీదికి వచ్చేది. మనం దేవుని సన్నిధానంలో ఉండి ఆ వాయిద్యములు వింటూ ఉంటే ఆ వాయిద్యములను బట్టి, ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని బట్టి దేవుడు మన మధ్యన సంచారం చేయడం, దేవుడు మన మధ్యన దిగి మనల్ని బలపరచడం జరుగుతుంది. రోగులు స్వస్థపరచబడచ్చు, దురాత్మలు ప్రజలను విడిచి వెళ్ళిపోవచ్చు, ప్రజలు వారి పాపముల విషయమై పశ్చాత్తాపపడచ్చు, అద్భుతాలు ఆశ్చర్యాలు జరుగుతూ ఉండొచ్చు. మీరు చూడండి, ఈ రోజుల్లో కూడికలకు వెళితే ఎంత రభసుంటుందో, పాట అసలు వినిపించదు, ఏం పాడుతున్నారనే తెలియదు. ఒక జాతరలో కొట్టినట్లు వాయిద్యాలు కొడుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. గొంతులో నరాలు చిట్లిపోయేలాగా, మెదడులో రక్తనాళాలు కూడా పగిలిపోయేటట్టుగా అరుస్తూ పాడుతూ ఉంటారు. మరి మైకిలు ఎందుకు, ఈ పిఏ సిస్టమ్ ఎందుకు? లక్షలు పెట్టి ఆ పిఏ సిస్టాన్ని పెట్టి నీవు అంతగా అరవడం ఎందుకు? విచిత్రం ఇదంతాను. దేవుని బలం కాదు, దయ్యపు బలం ఆ స్థలంలో పనిచేస్తూ ఉంటుంది. మానండి, మారండి. దేవుని సన్నిధికి ఇవ్వవలసిన విలువ ఇవ్వండి. దేవుని సన్నిధానంలో ఏ రీతిగా వాయించాలి అనేటటువంటిది జాగ్రత్తగా గమనించండి. మన పితరులైన ప్రవక్తలు ఈ రీతిగా వాయిద్యములు ఉపయోగించారు. ప్రవక్త దావీదు గారు, ప్రవక్త ఎలీషా గారు ఇప్పుడు ఆ రీతిగా వాయిస్తూ ఉంటే దేవుని బలం ప్రవక్త మీదికి వచ్చాది. ప్రియులారా గమనించాలి, అతడు ఈ మాట ప్రకటన చేశాడు. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించండి. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును అని చెప్పాడు. ప్రియులారా, 17వ వచనాన్ని చెప్పాను. దేవుని ఆత్మ అతని మీదకొచ్చి బలపరిచిన తరువాత ఆయన చెప్పిన మాట, యెహోవా సెలవిచ్చిన మాట, అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని ఆ వచనంలో 16, 17 వచనాల్లో రెండు పర్యాయాలు చెప్పాడు. నేను చెప్తున్నాననే మాట మాట్లాడలేదు. యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని చెప్పి ఈ లోయలో చాలా గోతులను తవ్వించండి అని చెప్పాడు. మీరు మీ మందలు మీ పశువులు త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును అని చెప్పాడు. కాబట్టి దేవుని బలం కలిగిన వాడు యెహోవా సెలవిచ్చాడంటాడు. దయ్యం కలిగిన వాడు నేనేం చెప్తున్నానో తెలుసా అని అంటాడు. బాగా వినాలి. దీన్ని బట్టి దేవుడా దయ్యమా అని అర్థమవుతుంది. ఆమేన్.